హాయ్ అండి, ఈరోజు అయితే మా బాబాయ్ నాకు తెచ్చిండు కుంభమేళకి వెళ్ళి నీళ్ళు. చాలా నేను పోకున్నా సరే మా బాబాయ్ అయితే నాకు ఇచ్చిండు. కుంభమేళ నీళ్ళు అంటే ఈ నీళ్ళు ఇవి నేను పోకున్నా సరే నాకు తెచ్చిచ్చినందుకు thank you బాబాయ్. ఈరోజు నేనైతే ఈ నీళ్ళతోన స్నానం అయితే చేయబోతున్నాను. నా బిడ్డ, నేను, నా కుటుంబం మొత్తం ఈ కుంభమేళ నీళ్ళతోన ఈరోజు తానం అయితే చేయబోతున్నాం. Thank you బాబాయ్, thank you తెచ్చినందుకు. ఇగో మా బావ కూడా కుంభమేళం నీళ్ళు వచ్చి తీసుకొని పోతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, కుంభమేళ నీళ్ళు అంటే ఎంత అదృష్టమో, ఎంతమంది వచ్చి తీసుకొని పోతున్నారో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళా మా శివగాడు కూడా వచ్చిండు నీళ్ళ కోసము, మా దోస్తు కుంభమేళం నీళ్ళ కోసం. చూడండి, ఎంత పొద్దు పొద్దుగానే చాలా మంది వస్తున్నారు ఉందని చెప్తే. చూసారా, రాత్రి నేను ఒక మాట చెప్పాను, కుంభమేళకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి రారా తీసుకోపోదంటే పొద్దుగానే ఉరికి వచ్చారు ఫ్రెండ్స్. చూడు, నీళ్ళ కోసం. కుంభమేళ నీళ్ళ అంట 150 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుందట. అది నాకు కూడా తెలియదు. మా బాబాయ్ తెచ్చిచ్చినందుకు నేను ఒక్కని చేసే బదులు ఒక ముగ్గురు నలుగురు పంచితే చాలా బాగుంటుందని ఆలోచనతోన నేను అందరికి ఇస్తున్నా. Okay friend.